సంగారెడ్డిలో తోపాజీ అనంతకిషన్ ఆధ్వర్యంలో వాసవి మహా బైక్ ర్యాలీని ఘనంగా నిర్వహించిన ఆర్యవైశ్యులు. శ్రీవాసవి కన్యకా పరమేశ్వరి మాత జయంతి పురస్కరించుకొని వాసవి మహా బైక్ ర్యాలీ ఉత్సాహంగా ఆటపాటలతో నిర్వహించిన ఆర్యవైశ్యులు. సంగారెడ్డి జిల్లా కేంద్రంలో వాసవి మహాసంస్థాన ఆలయ కమిటీ చైర్మన్ తోపాజీ అనంతకిషన్ ఆధ్వర్యంలో స్థానిక బిఐ వద్ద ముందుగా భారత సైనికులకు శుభాకాంక్షలు తెలుపుతూ అమరులైన సైనికులకు శ్రద్ధాంజలి ఘటించారు. అనంతరం ఐబీ నుండి వాసవి మహా బైక్ ర్యాలీని ఆలయ కమిటీ సభ్యులతో కలిసి జెండా ఊపి తోపాజీ అనంతకిషన్ ప్రారంభించారు. వాసవి మహాబైక్ ర్యాలీ కొత్త బస్టాండ్ నుండి కలెక్టరేట్, బసవేశ్వర చౌక్, బైపాస్ సాయిబాబా దేవాలయం మీదుగా పాత బస్టాండ్ మాధవనగర్ భవానీ మందిరం నుండి వాసవి మాత ఆలయం వరకు ఉత్సాహంగా ఆటపాటలతో బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో ఆలయ కమిటీ గౌరవ అధ్యక్షులు ఆమెటి పాండయ్య, కార్యదర్శి ఇల్లంతల రాజు, కార్యనిర్వాహక కార్యదర్శి కొంపాలి విద్యాసాగర్, యువజన సంఘం అధ్యక్షులు తోపాజీ హరీష్, మహిళా కమిటీ సభ్యులు, ఆర్యవైశ్య భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా తోపాజీ అనంతకిషన్ మాట్లాడుతూ భారతదేశంలోనే కాకుండా యావత్ ప్రపంచం మొత్తం శ్రీవాసవి కన్యకా పరమేశ్వరి జయంతి ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటున్న వారందరికీ సంగారెడ్డి వాసవి మహాసంస్థాన్ ఆర్యవైశ్య సంఘం ద్వారా అందరికీ వాసవి మాత జయంతి శుభాకాంక్షలు తెలిపారు. సంగారెడ్డి ప్రజలందరిపై వాసవి అమ్మవారి కృపా కటాక్షాలుండాలని వేడుకుంటున్నామని అన్నారు.
నిమిషాల జెండా పట్టుకోవచ్చండి. జెండా రిక్షా ఉన్నాయి, బ్యాక్ ఎవరైతే కూర్చుంటారో వాళ్ళు కూర్చోవాలి.
జై వాసవి, జై వాసవి.
క్రమ పద్ధతిలో అందరం కూడా మేము మెల్లగా వెళ్దాము. టైం చాలా ఉంది మనకు, పన్నెండున్నర వరకు వెళ్ళొచ్చు. మనం పోయిన తర్వాత భోజనాలు ఉంటాయి కాబట్టి ఆ సమయం కూడా వాళ్ళకి ఇవ్వాలి, మంచి సమయం కూడా వాళ్ళకి ఇవ్వాలి. కాబట్టి అందరూ కూడా సమయం పాటించి ఇప్పుడు పది నలభైకి బయలుదేరితే పదకొండున్నర పావుతక్కువ పదకొండున్నర వరకు మనం చేరుకుంటాం. సుమారు one and half hour rally, one hour rally నడుస్తుంది. మినిమం వన్ అవర్ పైన ర్యాలీ నడుస్తుంది కాబట్టి మినిమం అందరు ఎవరు కూడా మధ్యలోకి వెళ్ళిపోదండి. మధ్యలోకి మేము న్యూ బస్ స్టాండ్ వరకు వచ్చినాం కదా, కిషన్ మామకు ముఖం చూపించాం కదా అని చెప్పి పోయొద్దు. ఇది వాసవి కన్యకా పరమేశ్వరి మీద ఒట్టే చెప్తున్నా. వాసవి మాత మీద ఎవరికైనా అభిమానం ఉన్నా వాసవి కన్యకా పరమేశ్వరి మీద ఒట్టే చెప్తున్నా, మీరు మధ్యలోకి వెళ్ళి పోవద్దు. అమ్మవారి మీద ఒట్టు, అమ్మవారి మీద ఒట్టే చెప్తున్నా. అమ్మవారు సామాన్యంగా నోటకెళ్ళి అనిపించదు. ఇలా అనిపించిందంటే నేను మీ అందరి మీద ఒట్టే చెప్తున్నా, ఎవరు వెళ్ళొద్దు, మొత్తం బైక్ పాల్గొనాలి. ఎవరు రా, ఎవరు పోవద్దు, అందరు అందరు పోయి అమ్మవారి ప్రసాదించుకున్నాక అందరు పోవాలి. Right, okay. కాబట్టి అందరు సహకరించాలని కోరుతున్నాము. అట్లనే అట్టనే రోడ్ నెంబర్ త్రీ వెళ్ళిపోయిన తర్వాత జంక్షన్ ఉంటుంది. ఆ జంక్షన్ నుంచి రైట్కి పడతాము. బైపాస్ రోడ్డు, కాంగ్రెస్ పార్టీ కార్యాలయము, అక్కడ నుంచి స్టేట్ హైవే వెళ్తాము. ఆర్టీఓ టర్నింగ్, ఆర్టీఓ టర్నింగ్ నుంచి మళ్ళీ యూపీ, మన ఐబీ, ఐబీ నుంచి ఇటు స్టేట్కి వెళ్ళిపోయినాక రైతు బజారు, గ్రంథాలయం, అక్కడ రెండు నిమిషాలు ఆగుతాం. ఆడికెళ్ళి మన స్టేట్కి వెళ్తాం. మన రూట్ మ్యాప్ లాల్సాకోట ఉంది కానీ పోతలేం మనం, లాల్సాకోట వెళ్తలేం కాబట్టి స్టేట్కి వెళ్తున్నాము. అంబేద్కర్ అంబేద్కర్ దగ్గర ఆగుతాము. అక్కడి నుంచి మళ్ళీ రెండు నిమిషాలు అక్కడ ఆగుతాము. అక్కడి నుంచి మళ్ళీ లెఫ్ట్ తీసుకెళ్తాము. లెఫ్ట్ నుంచి మాధవ్ నగర్, మాధవ్ నగర్ అంటే మా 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 బస్తీ చుక్క ఫ్రైడే మార్కెట్. అక్కడి నుంచి భవానీ మందిర్, భవానీ మందిర్ నుంచి గోల్డ్ తీసుకొని దిడ్డిగౌని, దిడ్డిగౌని నుంచి స్టేట్ లెఫ్ట్ వైకుంఠపురం టు వాసవి కన్యకా పరమేశ్వర. భారత పాకిస్తాన్ సరిహద్దుల్లో ఎవరైతే భారత పౌరులు ఎవరైతే ఈరోజు అమరవీరులు అయినరో వాళ్ళందరికీ ఈరోజు మా వాసవి మాత ఆలయం తరపున మౌనం పాటించడం జరిగింది. అలాగే భారత సైన్యానికి కూడా ఈరోజు జై హింద్ జై భారత్ అని వాళ్ళకు మా సెల్యూట్ ద్వారా చెప్తున్నాం. జై హింద్, అందరు సెల్యూట్ పెట్టేసేయండి అందరికి.
జై భారత్. జై భారత్.
భారత సైన్యానికి మా యొక్క సెల్యూట్.